ప్రస్తుతం ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు సీజన్ అయితే నడుస్తుంది. అయితే దీని తర్వాత వెంటనే టీ ట్వంటీ ప్రపంచ కప్ రెండు వేల ఇరవై నాలుగు రాబోతుంది. అయితే దీనికోసం చాలామంది క్రికెట్ అభిమానులు వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. ఇక మన టీ ట్వంటీ ప్రపంచ కప్ రెండు వేల ఇరవై నాలుగులోకి ఎంట్రీ ఇవ్వబోతున్నాడు దిగ్గజ ఆల్రౌండర్, మన భారత జట్టు మాజీ ఆటగాడు యువరాజ్ సింగ్. అదేంటి అనుకుంటున్నారా? అవును, మన టీ ట్వంటీ ప్రపంచ కప్ రెండు వేల ఇరవై నాలుగుకు బ్రాండ్ అంబాసిడర్గా యువరాజ్ సింగ్ అంతర్జాతీయ క్రికెట్ కౌన్సిల్ నియమించిన భారత జట్టు తరఫు ఆటగాడిగా నియమింపబడ్డాడు. ఇప్పటికే జమైకన్ పరుగుల చిరుతైన ఉసేన్ బోల్ట్, అలాగే యూనివర్సల్ బాస్ క్రిస్ గేల్ ప్రచారకర్తలుగా నియమించిన ఐసీసీ మూడో బ్రాండ్ అంబాసిడర్గా యువరాజ్ సింగ్ను ఎంపిక చేసింది. అగ్రరాజ్యం అమెరికాతో పాటు వెస్టిండీస్ వేదికగా జూన్ ఒకటి నుంచి కూడా ఇరవై తొమ్మిది వరకు టీ ట్వంటీ ప్రపంచ కప్ రెండు వేల ఇరవై నాలుగు జరగనుంది. అమెరికాలో క్రికెట్కు ప్రాచుర్యం కల్పించాలనే సంకల్పంతోనే ఐసీసీ అగ్రరాజ్యం వేదికగా ప్రపంచ కప్ను నిర్వహిస్తోంది. న్యూయార్క్తో పాటు అమెరికాలోని ప్రధాన నగరాల్లో క్రికెట్ మ్యాచ్లు జరగబోతున్నాయి. ఈ క్రమంలోనే స్టార్ స్ప్రింటర్ అయిన ఉసేన్ బోల్ట్ను బ్రాండ్ అంబాసిడర్గా ఎంపిక చేసింది. అతనికి అమెరికా వ్యాప్తిగా మంచి గుర్తింపు ఉంది. టీ ట్వంటీలో అత్యధిక పరుగులు చేసిన క్రిస్ గేల్ను రెండో అంబాసిడర్గా, ఇక క్రికెట్ను ఎక్కువగా అభిమానించే యువరాజ్ను మూడవ ప్రచారకర్తగా చేసేసింది. అయితే గతంలో ఇంగ్లాండ్తో జరిగిన మ్యాచ్లో స్టువర్ట్ బ్రాడ్ బౌలింగ్లో ఆరు బంతులు ఆరు సిక్స్లు బాది వరల్డ్ రికార్డు నమోదు చేశాడు మన సిక్సర్ల సింగ్ యువరాజ్ సింగ్. అందుకనే ఇప్పుడు ఈ టోర్నీ కోసం న్యూయార్క్ నగరంలో కొత్త స్టేడియంని తను బ్రాండ్ అంబాసిడర్గా ఉండేటట్టుగా సిద్ధం చేస్తోంది ఐసీసీ.